హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదు అండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్, ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరింట్లో కూడా కామన్గా ప్రెషర్ కుక్కర్ని అయితే వాడుతూ ఉంటాం కదా. అందులో రైస్ కానీ కర్రీస్ కానీ చేసుకుంటూ ఉంటాము. కొన్నిసార్లు నాన్ వెజ్ కర్రీస్ అలా చేసినప్పుడు ఏంటి అంటే ఆయిల్ అంతా దానికే పట్టేసి నెక్స్ట్ టైం రైస్ వేరే ఏదైనా కర్రీస్ చేసినప్పుడు అదే స్మెల్ అనేది వచ్చేస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనం సోప్తో లిక్విడ్తో ఎంత క్లీన్ చేసినా సరే కొన్నిసార్లు ఆ స్మెల్ అయితే వదలదు. ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఒక నిమ్మ చెక్కను తీసుకొని దానిపైన కొంచెం ఉప్పు అలాగే కొంచెం బేకింగ్ సోడా వేసి ఇలా వీడియోలో చూపించినట్టుగా గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, మనకి అందులో ఉండే స్మెల్ ఆయిల్ అంతా ఈజీగా వదిలిపోతుంది. జస్ట్ నార్మల్ వాటర్తో వాష్ చేసి కనుక మనం వాడుకున్నాము అనుకోండి, ఎలాంటి స్మెల్ అనేది రాకుండా చాలా నీట్గానైతే క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు ఇలాంటి బాక్సెస్ అయితే వస్తూ ఉంటాయి కదా. వన్స్ ఫుడ్ తిన్న తర్వాత బాక్సెస్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి ఈ బాక్సెస్ వేస్ట్ అని పడేయకుండా దాన్ని మంచిగానైతే రీయూజ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో చాలా రకాల స్పూన్స్ అయితే ఉంటాయి కదా, లైక్ స్పోక్స్ కానీ నార్మల్ స్పూన్స్ కానీ. మనకు ఎన్ని స్పూన్స్ ఉన్నా సరే కిచెన్లో మార్నింగ్ కావాలి అన్నప్పుడు ఒక్క స్పూన్ కూడా కనిపించదు. ఒకవేళ మన దగ్గర స్పూన్ ఆర్గనైజర్ లేదు అనుకోండి, ఇలా సింపుల్గా ఈ బాక్స్తోనే రెడీ చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా ఒక బాక్స్ తీసుకొని నైఫ్ని మంచిగా హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత మనకి ఎన్ని స్పూన్స్ ఉన్నాయి, ఎన్ని హోల్స్ కావాలి అనుకుంటే అన్ని హోల్స్ అనేవి చేసుకోవచ్చు. ఆ హోల్స్ మధ్యలో స్పూన్స్ని కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి చూడడానికి చాలా నీట్గా ఉంటాయి, చాలా ఈజీగా కూడా దొరుకుతాయి. మన కౌంటర్ టాప్ పైన గ్యాస్ స్టవ్ పక్కన కనుక పెట్టుకున్నాము అనుకోండి, స్పూన్స్ అనేవి చాలా ఈజీగా దొరుకుతాయి. స్పూన్స్ కానీ స్పోక్స్ కానీ మన ఇంట్లో ఎన్ని రకాల స్పూన్స్ అవైలబుల్గా ఉన్నా అన్ని రకాల స్పూన్స్ అనేది దీంట్లోనైతే ఫిక్స్ చేసుకోవచ్చు. మనకి సపరేట్గా ఆర్గనైజర్ కొనాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ఇంట్లో ఉండే వాటిని మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఇలాంటి reused ideas అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. వాటర్ బాటిల్స్తో కానీ వాటర్ బాటిల్ క్యాప్స్తో, పెన్ క్యాప్స్తో ఏ విధంగా రీయూజ్ చేసుకోవాలి, ఎలా వాడుకోవాలి అనేది ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. నెక్స్ట్ టిప్, మనం వాటర్ బాటిల్స్ తాగిన తర్వాత క్యాప్స్ వేస్ట్, బాటిల్ కూడా వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి పడేయకుండా ఇంట్లోనే మంచిగా ఎగ్ ఆర్గనైజర్ని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలా ఒక బాక్స్ తీసుకొని, మనకి ఆల్రెడీ ఇంతకుముందు చూపించాను కదా, ఫుడ్కి వచ్చే బాక్సెస్ ఉంటాయి కదా, ఆ బాక్సెస్ని ఒకటి తీసుకొని నేనైతే 4 క్యాప్స్ అనేది తీసుకున్నాను. మనకి ఎన్ని స్టోరేజ్ స్పేసెస్ కావాలి అంటే అన్ని అయితే పెట్టుకోవచ్చు. నాకు 4 ఎగ్స్ ఉన్నాయి కాబట్టి నేను 4 అనేది పెట్టుకున్నాను. కొంచెం పెద్ద బాక్స్ అయితే మనకి 10, 12 అలా కూడా ఫిక్స్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించినట్టుగా 2 in 1 plaster అనేది ఫిక్స్ చేసేసి పెట్టేసి దానికి రివర్స్లో ఇలా ఎగ్ కనుక పెట్టాము అనుకోండి, ఎగ్ అనేది మంచిగా ఫిక్స్ అయిపోతుంది. తర్వాత మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎక్కడ కూడా పడిపోతుందన్న టెన్షన్ ఉండదు. ఈవెన్ చిన్నపిల్లలు ఉన్నా కూడా తీసి పడేస్తారన్న టెన్షన్ అయితే ఉండదు. మనకి ఎగ్ ఆర్గనైజర్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా కూడా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళినా కంపల్సరీ ఇలాంటి బాక్సెస్ అయితే వాడుతూ ఉంటాము. కర్రీస్ పెట్టడానికి కానీ ఏదైనా డ్రై ఫ్రూట్స్ అలాంటివి పెట్టడానికి అయితే పంపిస్తూ ఉంటాం కదా. కొన్నిసార్లు మనం కర్రీస్ అలా పెట్టినప్పుడు కొన్నిసార్లు ఆయిల్ స్మెల్ జిడ్డు అనేది దానికే పట్టేసి అస్సలే వదలదు. మనం ఎంత క్లీన్ చేసినా సరే ఆ స్మెల్ పోవాలి అంటే నైట్ మొత్తం ఇలా న్యూస్ పేపర్ అనేది అందులో వేసి వాటర్ పోసి పెట్టి నైట్ మొత్తం ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక క్లీన్ చేసాము అనుకోండి, ఆ స్మెల్ మొత్తం న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల మనం గట్టిగా క్లీన్ చేయాల్సిన పని లేకుండా సింపుల్గా ఇలా కనుక ట్రై చేసాము అనుకోండి, స్మెల్ అనేది చాలా ఈజీగానైతే వదిలిపోతుంది. మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి ఆయిల్ ప్యాకెట్స్ని అయితే వాడుతూ ఉంటాం. వన్స్ ఆయిల్ అయిపోయిన తర్వాత ఈ కవర్ని వేస్ట్గా డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి పడేయకుండా దాన్ని అయితే రీయూజ్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో నిమ్మకాయలు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, మనకి నిమ్మకాయలు ఎక్కువ స్టోరేజ్ ఫ్రెష్గా ఉండాలి, మినిమం ఒక 2-3 నెలలైనా సరే ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా ఆయిల్ కవర్లో వేసి, ఎందుకంటే దానికి కొంచెమైనా ఆయిల్ అనేది ఉంటుంది కదా, ఆయిల్ అప్లై చేసి పెడతారు. ఇలా ఆయిల్ కవర్లో వేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి 1 or 2 months ఉన్నా సరే నిమ్మకాయలు అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనకి ప్రతి కర్రీలోనూ చిన్నపిల్లలకి నార్మల్గా ఏ టిఫిన్స్ చేసినా కూడా కంపల్సరీ క్యారెట్ని అయితే వాడుతూ ఉంటాము. చాలామందికి రెగ్యులర్గా క్యారెట్ జ్యూస్ తాగే అలవాటు కూడా ఉంటుంది కదా. అలాంటి వాళ్ళైతే క్యారెట్ అనేది మనం ఒకేసారి కేజీ, హాఫ్ కేజీ తెచ్చుకున్నప్పుడు అవి ఏంటి అంటే తొందరగా కుళ్ళిపోతూ ఉంటాయి. మెయిన్గా వాటర్ పడగానే కుళ్ళిపోతూ ఉంటాయి కదా. అలా కుళ్ళిపోకుండా మనకి ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్టోర్ చేసుకునే ముందే కంపల్సరీ ఇలా 2 సైడ్స్కి ఏదైతే ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ ఎడ్జెస్ అన్నింటిని కూడా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక బాక్స్ తీసుకొని అందులో టిష్యూ పేపర్ అనేది వేసి ఇందులో మనం క్యారెట్స్ పెట్టి కనుక ఫ్రిడ్జ్లో పెట్టాము అనుకోండి, మనకి 15 to 20 days అయినా సరే క్యారెట్ అనేది పాడవకుండా కుళ్ళిపోకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా డోర్ మ్యాట్స్ అయితే వాడుతూ ఉంటాము. మనం డోర్ మ్యాట్స్ అనేది రెగ్యులర్గా వాడడం వల్ల ఆ డస్ట్ అంతా పట్టేసి మనం ఎంత క్లీన్ చేసినా సరే మురికైతే వదలవు. ఇలా సింపుల్గా ట్రై చేయండి. హాట్ వాటర్ తీసుకొని అందులో కొంచెం నిమ్ముప్పు, అలాగే కొంచెం సర్ఫ్, ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకి మెయిన్గా ఎప్పుడైనా డోర్ మ్యాట్స్ ఉతికేటప్పుడు తప్పకుండా వేడి నీళ్ళే తీసుకోండి. అలా అయితే మురికి అనేది ఈజీగా వదిలిపోతుంది. తర్వాత అందులోనే కొంచెం ఫ్లోర్ క్లీనర్, ఏదైనా మనం యూస్ చేసే ఫ్లోర్ క్లీనర్ ఏదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత వీటన్నిటిని మిక్స్ చేసుకొని డోర్ మ్యాట్స్ అందులో వేసి ఒక 10 to 15 minutes అలానే వదిలేయాలి. ఒక 10 to 15 minutes తర్వాత మురికంతా కూడా ఆ వాటర్లోకి వచ్చేస్తుంది. తర్వాత నార్మల్ వాటర్తో 1 or 2 times కనుక వాష్ చేసాము అనుకోండి, మనకి డోర్ మ్యాట్స్ అనేవి చాలా మంచిగా మెరుస్తాయి. మనం చేయి పెట్టి రుద్ది, బ్రష్ పెట్టి రుద్ది గట్టిగా శ్రమ పడాల్సిన అవసరం లేకుండా సింపుల్గా ఈ వాటర్లోకే మురికంతా వచ్చేస్తుంది. మెయిన్గా హాట్ వాటర్ అనేది వేయడం వల్ల మురికి అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనం డోర్ మ్యాట్స్ వాష్ చేసుకునేటప్పుడు ఇప్పుడు నేను చెప్పినవి యాడ్ చేసుకుని వాష్ చేశారనుకోండి, మనం ఎక్కువసేపు రుద్దాల్సిన పని లేకుండా చాలా ఈజీగానైతే క్లీన్ అయిపోతాయి. మన పని కూడా చాలా ఈజీ అయిపోతుంది. తప్పకుండా 15 to 20 minutes అయితే తప్పకుండా డోర్ మ్యాట్స్ని అయితే నాననివ్వండి. అలా అయితే మురికి అనేది ఈజీగా వాటర్లోకి దిగిపోతుంది. వన్స్ వాష్ చేసి ఆరిపోయిన తర్వాత డోర్ మ్యాట్స్ అయితే చాలా నీట్గా ఇలానైతే ఉన్నాయి. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో కామన్గా రెగ్యులర్గా దేవుడి పూజకైతే పూలను అయితే వాడుతూ ఉంటాము. ఎప్పుడైనా సరే మనకి తక్కువ రేటు ఉంది అనుకోండి, ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ పూలను అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనకి పూలు అనేది ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు నిల్వ ఉండాలి, పాడవకుండా ఉండాలి అంటే మనం ఈ కంపల్సరీ ఒక 15 to 20 days అయినా ఉండాలి అంటే ఈ టిప్స్ అయితే ట్రై చేయండి. మనం తెచ్చుకున్న వెంటనే అలానే కవర్తో కనుక ఫ్రిడ్జ్లో పెట్టాము అనుకోండి, అందులో కొన్ని రాలిపోయిన మొగ్గలు, అలాగే కొన్ని కుళ్ళిపోయిన పూలు అలా ఉంటాయి కదా. సో వాటి వల్ల ఏంటి అంటే వేరే ఫ్లవర్స్ కూడా పాడైపోతాయి. తెచ్చిన వెంటనే మంచి పూలను మాత్రమే సపరేట్ చేసుకోవాలి. ఇలా రిక్కలు ఊడిన ఫ్లవర్స్ కానీ కొంచెం పాడైపోయిన ఫ్లవర్స్ కానీ తీసి పక్కన పెట్టుకోవాలి. అది నెక్స్ట్ డే అలా వాడుకోవచ్చు. ఈ బాక్స్లో వేసి కనుక పెట్టాము అనుకోండి, రిమైనింగ్ ఫ్లవర్స్ కూడా అన్నీ పాడైపోతాయి. అందుకనేసి ఓన్లీ మంచి ఫ్లవర్స్ని మాత్రమే సపరేట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా ఫ్లవర్స్ అన్నీ సపరేట్ చేసుకొని తర్వాత ఒక ఎంటీ బాక్స్ తీసుకొని అందులో టిష్యూ పేపర్ వేసి ఈ ఫ్లవర్స్ అన్నీ పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి మినిమం 15 to 20 days అయినా సరే పూలు అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. ఎప్పుడైనా మనం మార్కెట్ నుండి పావు కేజీ, హాఫ్ కేజీ అలా పూలు తెచ్చి స్టోర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. పైనుండి కావాలి అంటే టిష్యూ పేపర్ అనేది కవర్ చేసుకోవచ్చు, లేదు టిష్యూ పేపర్ వేయకున్నప్పుడు కూడా పూలు అయితే చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఇలా మధ్య మధ్యలో కూడా టిష్యూ పేపర్ అనేది పెట్టుకోవాలి, ఎందుకంటే అందులో ఏదైనా తేమ కానీ ఏదైనా వాటర్ ఉన్నా కూడా ఈ టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల మనకి ఎక్కువ రోజులు అనేది పూలు అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. పూలు అనేది కొంచెం తడి ఉన్న తేమ ఉన్న కుళ్ళిపోతాయి, పాడైపోతాయి. కాబట్టి ఈ టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ పెట్టడం వల్ల చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మన అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి హ్యాండ్ వాష్ని అయితే వాడుతూ ఉంటాం కదా. మనకు ఒకసారి హ్యాండ్ వాష్ అయిపోయింది, ఎమర్జెన్సీగా ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు బయటికి వెళ్ళి తీసుకొచ్చే టైం లేదు, ఇన్స్టెంట్గా హ్యాండ్ వాష్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. కొంచెం గోరువెచ్చని వాటర్ తీసుకోవాలి, మనకి నచ్చిన షాంపూ ఏదైనా అందులో వేసుకోవచ్చు. మనకి షాంపూ వేసుకొని మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని తర్వాత ఈ హ్యాండ్ వాష్ బాటిల్లో ఫిల్ చేసి ఒకసారి గట్టిగా షేక్ చేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఈజీగా ఏదైతే మనకి హ్యాండ్ వాష్ అనేది రెడీ అయిపోతుంది. మనకి ఎమర్జెన్సీగా కావాలి అనుకున్నప్పుడు ఈ విధంగానైతే జస్ట్ 1 or 2 డేస్కి ప్రిపేర్ చేసి అయితే పెట్టుకోవచ్చు. మనం దీంతో హ్యాండ్స్ కనుక వాష్ చేసుకున్నాం అనుకోండి, చాలా మంచి స్మెల్ అనేది కూడా వస్తుంది. మనకి కావాల్సిన ఏదైనా సోప్ కానీ షాంపూ కానీ దేనితోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. షాంపూ అయితే మనకి చాలా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే వాటర్లో ఈజీగా కరిగిపోతుంది కాబట్టి స్మెల్ కూడా చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి జస్ట్ ఒక షాంపూ ప్యాకెట్తో మనకి ఇంట్లోనే ఈజీగా ఇలా హ్యాండ్ వాష్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా మీ ఇంట్లో హ్యాండ్ వాష్ అయిపోయింది, ఎమర్జెన్సీగా కావాలి అనుకున్నప్పుడు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, ప్రతి కర్రీలో కూడా కామన్గా కొత్తిమీరని అయితే వాడతాము. మనం కొత్తిమీర అనేది ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నాము అనుకోండి, జస్ట్ ఒక 3-4 డేస్ కన్నా ఎక్కువ డేస్ ఉంటేనైతే కుళ్ళిపోతుంది. అలా కుళ్ళిపోకుండా ఒక 1 వీక్ ఆ 10 డేస్ వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఒక గ్లాస్ తీసుకొని అందులో వాటర్ అనేది వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేర్లు ఏదైతే ఉంటాయి కదా, ఆ వేర్ని వాటర్లో తగిలేలాగా పెట్టాలి. అంటే వాటర్ లోపల ఆ గ్లాస్ లోపల పెట్టేసేయాలి. తర్వాత ఒక కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ని తీసుకొని మనకి ఏదైతే రబ్బర్ ఉంటుంది కదా, ఒక use and throw cash rubber ఉంటుంది కదా, ఆ రబ్బర్ని ఇలా గ్లాస్కి కవర్కి మధ్యలో వేసేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా సరే కొత్తిమీర అనేది కుళ్ళిపోకుండా పాడవకుండానైతే ఉంటుంది. మనం ఇలా కవర్ అనేది పెట్టడం వల్ల ఆకులు అనేది పండు బారకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. మనకు కావాలి అనుకున్నప్పుడు తీసుకొని రిమైనింగ్ క్వాంటిటీకి మళ్ళీ సేమ్ ఇలానే చేసి పెడితే చాలా రోజుల వరకు కొత్తిమీర అయితే ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం వాచ్ పెట్టుకున్నప్పుడు ఇన్ కేస్ వర్షం పడ్డా మిస్ అయ్యి వాటర్లో పడిపోయినా సరే వాచ్ డైల్లోకి వాటర్ అంతా పోయి వాచ్ అనేది పాడైపోతుంది. మళ్ళీ రిపేర్ షాప్ వరకు తీసుకెళ్ళాలి. అలాంటి పని లేకుండా ఇలా సింపుల్గా ఇంట్లోనే దాన్ని అయితే ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఈజీగా పాడైపోయిన వాచ్ని కూడా రిపేర్ చేసుకోవచ్చు. వాటర్లో పెట్టిన వెంటనే తీసి దాన్ని కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ వాటర్ పోయేంత వరకు తుడవాలి. తర్వాత ఒక బౌల్లో రైస్ తీసుకొని ఆ రైస్ మధ్యలో ఈ వాచ్ని పెట్టేసి మనం నైట్ మొత్తం ఉంచి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక తీసేసాము అనుకోండి, అందులో ఉండే తేమ అంతా కూడా రైస్ అనేది పీల్చేస్తుంది.
నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా అందులో వాటర్ అంతా పోయి కూడా వాచ్ అనేది మంచిగా పనిచేస్తుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కామన్గా హ్యాండ్ వాష్ కానీ బాడీ లోషన్కి అయితే వాడుతూ ఉంటాము. చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, ఇలా హ్యాండ్ వాష్ కానీ బాడీ లోషన్ కానీ ప్రెస్ చేయగానే ఎక్కువ ఎక్కువ పడిపోతుంది. అలా ఎక్కువ పడిపోకుండా ఉండాలి అంటే ఇక్కడ ఏదైతే పైన పార్ట్ ఉంటుంది కదా, ఆ పైన పార్ట్ క్యాప్ దగ్గర ఒక యూజ్ అండ్ త్రో రబ్బర్ వేసి కనుక ఫిక్స్ చేసాము అనుకోండి, మనం ఎంత గట్టిగా ప్రెస్ చేసినా కొంచెం క్వాంటిటీ మాత్రమే పడుతుంది. ఇలా చేయడం వల్ల హ్యాండ్ వాష్ కానీ బాడీ లోషన్ కానీ వేస్ట్ అవ్వకుండా చాలా రోజుల వరకు అయితే వస్తుంది. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లో అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి.